దైడి నడిపి, గొల్ల మాధం విజయ, చంద్రశేఖర్, చిక్కాల గౌతమి, కుమ్మరి సాయమ్మ, చిక్కాల నాగమణి, భీమన్పల్లి శారద, కానూరి కుమ్మరి జ్యోతి, దాసరి ఎర్రం లావణ్య, తలారి కౌంతేయి, నిమ్మ పతాని సుమలత, గోపాసి పోసాని, నీలం భారతి, మాదం లావణ్య, బట్టపురం రవి, దైడి రాజు, ఎర్రం లక్ష్మి, గొల్ల గంగమల్లు, చల్లగరిగే శారద, కొమరి చిన్నబుజ్జు, దైడి మంజులం సుశీల, నిమ్మ సరిత, కుమ్మరి గంగు, మమ్మాయిల మంజుల, కుమ్మరి సిరిపురం భూమాయి, నీరడి శ్యామల, నల్ల సాయమ్మ, శ్రీపాద లక్ష్మి, మైస వన్నెల, మూగ శుభమణి, అర్గుల చాకలి గంగు, కాశిరెడ్డి రాజుబాయి.
ఇందిరమ్మ ఆత్మీయ నేస్తకు సంబంధించి ఇందాక పంచాయత్ సెక్రటరీ గారు చదివినట్టుగా ఆ లిస్ట్లో అంటే గతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మనకి జాబ్ కార్డులో మినిమం 20 రోజులు పనిచేసినటువంటి మెంబర్ అడిషన్ కోసం, అంటే కొత్తగా పెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు, అదేవిధంగా కొత్తగా పిల్లలు జన్మిస్తే వాళ్ళకి సంబంధించినటువంటి కూడా మెంబర్ అడిషన్ కోసం మీ సేవలో దరఖాస్తు. అదేవిధంగా అదే సమయంలో మన బాధ్యత ఏంటంటే ఇనెలిజిబుల్ వాళ్ళు ఎవరైనా వస్తే కూడా మీరు డైరెక్ట్గా చెప్తే ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే అన్అఫీషియల్గానైనా వాళ్ళకి చెప్తే.
గురించి చదివారు. సో ఇప్పుడు 165 ఫ్యామిలీస్. సో ఇప్పుడు మీ గ్రామ పంచాయతీలో 165 మంది కుటుంబాలు, అంటే బేసికల్గా ఇండివిజువల్స్ కాదు, 165 ఫ్యామిలీస్కి మనకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే ఎవరికైతే ఏ ఫ్యామిలీకి అయితే భూమి లేదో, అదేవిధంగా 2023-24 ఫైనాన్షియల్ ఇయర్లో 20 రోజులు పనికి ఆహార పథకం అంటే ఎన్ఆర్ఈజిఎస్ కింద పనిచేశారో వాళ్ళకి మనకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద సో ఒక్కొక్క మనకి ఇన్స్టాల్మెంట్లో 6,000 చొప్పున సంవత్సరానికి 12,000 ఇస్తారు. సో అందులో మీ గ్రామ పంచాయతీలో 165 ఫ్యామిలీస్ ఇప్పుడు మనము లిస్ట్ చదవడం జరిగింది. సో ఇది ఫైనల్ ఏం కాదు, అంటే మనకి టెంటేటివ్గా బెనిఫిషరీస్ లిస్టు. దీంట్లో ఏమైనా మీకు ఇనెలిజిబుల్ వాళ్ళు ఉన్నారు, భూమి ఉన్న వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళకి మీరు అబ్జెక్షన్స్ ఇస్తే వాటిని మనము తీయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా జెన్యూన్ వాళ్ళు మిస్ అయ్యారు అనుకుంటే అంటే మనకి గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏమంటే అందరికీ పథకాలు అందాలి, అంటే అర్హులైన వాళ్ళందరికీ కూడా పథకాలు రావాలి అనే ఉద్దేశంతో, అంటే అధికారులు కూడా ఏదో ఈ లిస్టు ఫైనల్ చేసి వాళ్ళకే వస్తాయి అని కాదు. సో ఇంకా ఎవరైతే మిస్ అయ్యి ఉన్నారో ఈ గ్రామ సభలో వాళ్ళు కూడా అప్లై చేసుకుంటే వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళని కూడా ఈ లిస్ట్కి యాడ్ చేయడం జరుగుతుంది లబ్ధిదారుల జాబితాకి. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ఏమంటే ఆ ఉన్న లిస్ట్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయి, వాటిలో ఎవరైనా ఇన్ఎలిజిబుల్ వాళ్ళు ఉన్నారా, సో జెన్యూన్గా ఎలిజిబుల్ వాళ్ళు ఎవరైనా విలేజ్లో మిస్ అయితే వాళ్ళతో కూడా అప్లికేషన్స్ ఇప్పిస్తే, అంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కాదు, ప్రతి పథకానికి కూడా, అంటే రేషన్ కార్డులు అవ్వచ్చు, లేదు రైతు భరోసా అవ్వచ్చు, ఎవరైనా మిస్ అయి ఉన్నారు మీ గ్రామంలో అంటే సో మీరు లీడ్ తీసుకొని వాళ్ళు ఇక్కడ అప్లికేషన్స్ ఈరోజు ఇవ్వచ్చు. సో లేదు గ్రామ సభలో ఈరోజు విలేజ్లో లేరు అనుకుంటే వాళ్ళు 24 తర్వాత మండల ఆఫీస్లో కూడా ఇవ్వచ్చు. అంటే మేము గ్రామ సభకి అటెండ్ కాలేదు, మేము ఆ రోజు ఊర్లో లేము, మేము ఇవ్వలేదు, మా పేర్లు మిస్ అయిపోయి అనుకోకుండా, సో ఈ రోజు ఎవరైతే విలేజ్లో అవైలబుల్గా ఉంటారో వాళ్ళ పేర్లు మిస్ అయితే వాళ్ళు ఈరోజు అప్లికేషన్స్ ఇవ్వండి మిస్ అయిన వాళ్ళు. లేదు అనుకుంటే మీరు మండల ఆఫీస్లో కూడా ఇవ్వచ్చు. అంటే ఇప్పుడు ఏదైతే వీళ్ళ దగ్గర అంటే మండల ఆఫీస్లో ఏదైతే డేటా ఉందో దాని ప్రకారంగా ఎలిజిబుల్ లిస్టు అనేది మీకు ఈరోజు డిస్ప్లే చేశారు. దీంట్లో జెన్యున్ వాళ్ళు మిస్ అయితే ఖచ్చితంగా మీరు అప్లికేషన్స్ ఇస్తే అది కూడా మనము నోట్ చేసుకొని ఎంక్వైరీ చేసి వాళ్ళని కూడా ఎలిజిబిలిటీ అంటే అర్హుల జాబితాలోనే యాడ్ చేయడం జరుగుతుంది. సో ప్రతి స్కీమ్ కూడా మీరు అందరూ అంటే ఆర్డీఓ గారు చెప్పినట్లుగా గ్రామంలో ఉన్న కాస్త గ్రామ పెద్దలు, యూత్ కూడా మిస్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళతో కూడా అప్లికేషన్స్ ఇప్పించండి. సో that మనకి వాళ్ళ నేమ్స్ కూడా యాడ్ అవుతాయి. సో అదేవిధంగా రేషన్ కార్డులు కూడా సో చాలా మనకి మీ సేవలో ఎడిషన్స్ అవి ఇచ్చారు. అవి ఎన్ని ఉన్నాయి మనకి ఎడిషన్స్? ఈరోజు మీకు 105 కొత్త రేషన్ కార్డులు, అంటే 105 కొత్త ఫ్యామిలీస్కి రేషన్ కార్డులు, 133 మంది ఆల్రెడీ ఎంక్వైరీ అయ్యి ఎడిషన్స్ అనమాట. అంటే ఉన్న ఫ్యామిలీలో కొత్తగా యాడ్ అవుతున్నారు 133, ఇంకో 200 మందిది ఎంక్వైరీ జరుగుతూ ఉంది. సో ఇవి కాకుండా ఇంకా కూడా రేషన్ కార్డులు ఏమైనా మా పేర్లు మిస్ అయ్యాయి అంటే ఇప్పుడు మీకు 105 ఫ్యామిలీస్ అంటే సుమారు ఒక 200 పైగా ఫ్యామిలీకి ఇద్దరు వేసుకున్నా కూడా 200, 250 మంది. సో ఇవి ఒక మనకి 350 అంటే ఆల్మోస్ట్ 500 మంది, ఒక 500 మందికి రేషన్ కార్డ్స్ కూడా యాడ్ అవుతూ ఉంది. సో మావి 500లో పేర్లు లేవు అనుకుంటే దానిలో కూడా మీరు అప్లికేషన్లు ఇవ్వచ్చు. అంటే కొత్తగా ఇంట్లో అంటే మెంబర్ ఎడిషన్ అవ్వచ్చు, లేదు అంటే ఉన్న ఫ్యామిలీలోనే ఇంకో కొత్త రేషన్ కార్డు స్ప్లిట్ చేసుకోవడం కానీ, లేదు కొత్తగా ఈ ఫ్యామిలీ మొత్తానికి మాకు ముందు కూడా రేషన్ కార్డు లేదు అంటే కొత్త రేషన్ కార్డు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మీరు అప్లికేషన్లు ఇస్తే ఇక్కడ ఆ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అప్లికేషన్ రిసీవ్ చేసుకుంటారు. సో మా ఇక్కడ ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో అది చదువుతాము, అవి చూడండి. ఒకవేళ మిస్ అయ్యాయి అనుకుంటే అప్లికేషన్స్ ఇవ్వండి. సో అంటే ఈ ప్రాసెస్ గ్రామ సభలు పెట్టేది ముఖ్యంగా ఈ అప్లికేషన్లు ఇవి మనం రిసీవ్ చేసుకోవడానికి. సో అంతేగాని ఏదో మాకు పేరు లేదు కాబట్టి ఇంకా మాకు రాదు, ఈ స్కీమ్ అప్లికబుల్ రాదు అనేది కాదు. సో మీరు అప్లై చేసుకుంటే అవి కూడా మనము కంటిన్యూస్గా సర్వే చేసి అదేవిధంగా వెరిఫికేషన్ అయిన తర్వాత వాళ్ళకి కూడా రేషన్ కార్డులు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఏవైతే ఈ 4 స్కీమ్స్ ఉన్నాయో అది కంటిన్యూస్ ప్రాసెస్గా ఉంటుంది. సో that ఇప్పుడు ఈ రోజు గ్రామ సభలు ఇవి అప్రూవ్ అయ్యాయి, ఇవి ఇస్తాము. మిస్ అయిన వాళ్ళకి మళ్ళీ మనము ఎంక్వైరీ చేసి వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఇక్కడ ముఖ్యంగా గ్రామస్తులందరూ కూడా ఇక్కడ అటెండ్ అయిన వాళ్ళు, అదేవిధంగా ఇక్కడికి రాని వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇచ్చి ముఖ్యంగా ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళతోని అప్లికేషన్స్ అన్నీ కూడా ఇప్పిస్తే మనకి ఇక్కడ ప్రతి స్కీముకి కూడా కన్సర్న్డ్ ఆఫీసర్ ఉన్నారు కాబట్టి సో అప్లికేషన్స్ తీసుకొని మనము ఎంక్వైరీ చేసి వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది.